రేపే శుక్రవారము, అలానే ekadhashi. Repu sukravaram Karthika చివరి ekadhashi కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కేవలం ఈ చిన్న పరిహారం చేయండి. తులసి మొక్క modhatlo ఇది ఒక్కటి పెడితే chalu. డబ్బు అనేది నాలుగు వైపుల నుండి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. చేతిలో చిల్లి గవ్వ లేదు అని బాధపడేవారు కావచ్చు. సమాజంలో డబ్బు బాగా సంపాదించి మంచి కీర్తి ప్రతిష్టను సంపాదించాలి అనుకునేవారు కావచ్చు. ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. Repu ekadhashi రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం ఎవరైతే వారిని పూజిస్తారో వారికి తప్పకుండా కలుగుతుంది అని పురాణాలు శాస్త్రాలు వివరిస్తున్నాయి. డబ్బు అంటే ప్రతి ఒక్కరికి అత్యంత ప్రీతికరం. డబ్బు అనేది మానవ జీవితంలో ముఖ్య పాత్రను పోషిస్తుంది. ప్రతి మనిషికి డబ్బు అంటే అతి ప్రీతి ఉంటుంది. డబ్బు లేని జీవితం చాలా కష్టంగా ఉంటుంది. ప్రతి సమస్యకు కారణం డబ్బే అవుతుంది. అయితే ఈ డబ్బు అనేది కొంతమందికి తక్కువ కష్టంతో ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది ఎండనక వాననక రాత్రనక పగలనక కష్టపడుతూ ఉంటారు. కానీ వారి కష్టానికి తగిన ప్రతిఫలం రాక ప్రతి ఒక్కరూ సమస్యల పాలవుతూ కష్టపడుతూ బాధపడుతూ ఉంటారు. ఇక వచ్చిన డబ్బు అనేది ఇంట్లో ఖర్చులకి, అత్యవసరాలకే కాదు, వారి యొక్క జీవితంలో సరి అయినటువంటి భోజనాలు కూడా లేకుండా గడుపుతూ ఉంటారు. అలాంటి సమయంలో లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని ఎన్నో రకాల పూజలు, నోములు, వ్రతాలు నోస్తూనే ఉంటారు. ఇక చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం రావట్లేదు అని కూడా నిరాశ చెందుతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు జాతకంలో ఉండే దోషాలు కావచ్చు, కర్మ ఫలాలు కావచ్చు, తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు, అవి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగకుండా అడ్డుపడుతూ ఉంటాయి. ఇక జాతకంలో ఉన్న శనీశ్వరుని దుష్ప్రభావాల వల్ల కూడా డబ్బు సంపాదించలేము. అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ కష్టాల నుండి బయటపడాలి, లక్ష్మీదేవి కటాక్షం సులువుగా రావాలి అంటే గనక Repu ekadhashi sukravaram రోజున కేవలం ఈ పరిహారం చేయండి. అయితే కొంతమంది జాతకంలో దోషాల వల్ల కావచ్చు, కర్మ ఫలాల వల్ల కావచ్చు, అష్ట కష్టాలను అనుభవిస్తూ డబ్బు లేక బాధపడుతూ అప్పులు చేయవలసి వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల అప్పు తీరే మార్గాలు కూడా కనిపించవు. అయితే కొన్నిసార్లు కొన్ని ప్రత్యేకమైన రోజులకి ప్రత్యేకమైన స్థానం ఉంది. మామూలుగా మనం చేసే పూజలు 1000 పూజలు చేసినా రాని ఫలితం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసే పూజకి కేవలం ఒక్క దీపాన్ని వెలిగించినా సరే కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అంటే ఆ రోజుకి ఉన్నటువంటి గడియలు, ఆ రోజుకి ఉన్నటువంటి అమృత గడియలు, ఆ రోజుకు ఉండే శక్తి వల్ల ఎన్ని జన్మాల పాపాలు అయినా ఇట్టే తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి పవిత్రమైనటువంటి రోజులలో ఈ ekadhashi కూడా ఒకటి. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవడానికి ekadhashi ఒక అద్భుతమైనటువంటి రోజు. ఇక విష్ణుమూర్తి అనుగ్రహంతో కోరికలు తీరిపోయి అలానే సిరుల వర్షం కూడా కురుస్తుంది. మరి ఈ ekadhashi రోజున ఏ పూజ చేయాలి, అలానే ekadhashi రోజున ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ekadhashi రోజున శంకు శబ్దం ఎక్కడ వినిపిస్తుందో ఆ ఇంట్లో విష్ణుమూర్తి సతీ సమేతంగా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. ekadhashi రోజున తులసి చెట్టుకి నీరుని పోయకూడదు, తులసి ఆకులను కోయకూడదు. తులసి చెట్టులో కేవలం పచ్చి ఆవు పాలను మాత్రమే పోయాలి. అదేవిధంగా తులసి కోట దగ్గర తప్పనిసరి ఉదయం సాయంత్రం దీపాన్ని వెలిగించాలి. గుమ్మం దగ్గర అంటే మన ఇంటి సింహద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. ఇది లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి సంకేతం కూడా. ఇక అలానే దరిద్ర బాధలను మూటగట్టుకున్నవారు, ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదు అనుకునేవారు రేపు ekadhashi రోజు తులసి కోట దగ్గర ఇది pettandi. సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి, సూర్యోదయానికంటే ముందే స్నానాన్ని ఆచరించి విష్ణుమూర్తి యొక్క పటానికి పసుపు రంగు పూలతో అలంకరించి ఆవు పాలు ఆవు నెయ్యి కలిపి తయారు చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి దీపంలో కొంచెం పచ్చకర్పూరం లేదా ఒక యాలక్కాయను వేసి దీపధూపాలతో అమ్మవారిని అలానే విష్ణుమూర్తిని నమస్కరించుకొని తరువాత అమ్మవారికి మీ యొక్క ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకొని లక్ష్మీదేవి అష్టోత్తరాలను లేదా లలిత సహస్రనామాన్ని, కనకధార స్తోత్రాన్ని చదవండి. ఇవేవి చదవడం రాకపోతే ఓం మహాలక్ష్మీ నమః, అష్టలక్ష్మీ నమః అని మనసులో అనుకుంటూ ఆ తల్లిని ధ్యానించుకోండి. ఉపవాస దీక్షను చేసేవారు కేవలం పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంటే ఉల్లి వెల్లుల్లి వంటివి లేకుండా చూసుకోవాలి. ఇక ఉపవాస దీక్ష ఉన్నంతసేపు లక్ష్మీదేవిని తప్పనిసరి తలుచుకుంటూనే ఉండాలి. రోజంతా అమ్మవారి ధ్యానం, విష్ణుమూర్తి యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి. ఇలా చేసిన వారికి ఎన్ని జన్మల పాపాలు అయినా తొలగిపోయి కటిక పేదవాడు అయినా అపర కుబేరునిగా ఎదిగే అవకాశాలు వస్తాయి. కొన్నిసార్లు మనం వింటూనే ఉంటాము, రాత్రికి రాత్రి dhanavanthulu అయ్యారు అని. అది తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షం వల్లే. వారికి అంతవరకు ఉన్నటువంటి దరిద్ర బాధలు, శనీశ్వరుని పీడలు తొలగిపోయి లక్ష్మీదేవి ఒక్కసారిగా కటాక్షించి ఏదో ఒక మార్గం చూపించి ధనం అనేది వారిని వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుంది. అంటే ప్రతి ఒక్కరి జీవితం కూడా అంతే. మనకు డబ్బు రాకుండా ఆపే కొన్ని దుష్టశక్తుల ప్రభావాలు అనేవి తొలగిపోవడానికి కొన్ని ప్రత్యేక రోజుల్లో ప్రత్యేక పూజలు చేయటం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. ఆ విధంగా చేసిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మరి రేపు శుక్రవారం ekadhashi, లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. తులసి కోట మొదట్లో ఇది pettandi. తులసి కోటను విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అందుకే తులసి కోటకు ప్రత్యేక పూజలు ముఖ్యంగా ekadhashi రోజును చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం లభిస్తుంది. అయితే అవి ఏమిటి అంటే, ముందుగా ఒక చిన్న గిన్నెను తీసుకోండి. అందులో ఒక చిన్న బెల్లం ముక్కను వేసి కొన్ని ఆవు పాలను పోసి కరిగించి ఆ నైవేద్యాన్ని తులసి కోట దగ్గర thulasi chettu modhatlo పెట్టి నమస్కరించుకోండి. ఇక మీకు ఉండే దరిద్ర బాధలు, ఘోర పిశాచ యొక్క ఏడుపు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనాన్ని సంపాదిస్తూనే ఉంటారు. సంపాదించే ఎన్నో మార్గాలు కూడా తెరుచుకుంటాయి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.